రెండు వేల ఇరవై మూడు తెలంగాణ సార్వత్రిక ఎన్నికల్లో ఒకే ఒక్క నియోజకవర్గం పట్ల తెలంగాణ ప్రజల దృష్టి కేంద్రీకరించబడి ఉంది. నియోజకవర్గం గెలుపొందిన bjp ఎమ్మెల్యే కూడా అందరి దృష్టిని ఆకర్షించారు. ఒక ఎక్స్ట్రాడినరీ ఎమ్మెల్యేకు కూడా ఈరోజు గుర్తింపు తెచ్చుకున్నారు. ఎందుకు ఎక్స్ట్రాడినరీగా అన్నానంటే సీఎం కేసీఆర్ అట్లాగే కాబోయే సీఎం రేవంత్ రెడ్డి ఇద్దరిని కూడా మట్టి కరిపించారు. ఏంటి ఆయన వ్యూహం, ఏంటి ఆయన కరేజ్, ఆయన ధైర్య సాహసాలు ఏంటి, వాళ్ళిద్దరి మీద పోటీ చేయడానికి తీసిన కారణాలు ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన దగ్గర వెంకటరామరెడ్డి గారు ఉన్నారు, bjp ఎమ్మెల్యే, అక్కడ kamareddy నుంచి గెలుపొందారు. సార్ ఏంటి సార్, ముందుగా మీకు కంగ్రాచులేషన్స్. ఇద్దరు హేమాహేమీలు, ఒకళ్ళేమో దేశవ్యాప్తంగా రాజకీయ అత్యంత మీరు అన్నారు దిగ్గజం అని, ఒక అప్కమింగ్ లీడర్ రేవంత్ రెడ్డి వాయువేగంతో దూసుకొస్తున్న రాజకీయాలు, ఆ ఇద్దరిని మీరు ఓడించారు. ఏంటి మీ ధైర్యం, ఏంటి మీ ప్రణాళిక ఏంటి?
ఏముందన్న, అలెగ్జాండర్ గారిని కూడా పురుషోత్తముడు ఓడించిండు. రా ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండర్కే ఓటమి తప్పలేదు. ఓటమి లేని వ్యక్తి ఉండడన్న, అది ఫస్ట్ అది గ్రహించాల. చావు లేని వ్యక్తి, ఓటమి లేని వ్యక్తి ఎవరినైనా చూపించండి, నేను మాట్లాడతాను.
ఓటమి లేని వ్యక్తి ఉంటారు కరెక్టే మీరు చెప్పి, కానీ అతన్ని ఓడించేవడం అనేది ఇంకా హేమాహేమీలుగా గుర్తింపబడతారు.
ఓ ఓటమి ఉన్న వ్యక్తి ఉన్నప్పుడు ఓడించేవాడు ఉంటేనే కదా ఓటమి వచ్చేది. కాబట్టి ఓడించిన వాడు కూడా ఉంటాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వాళ్ళు kamareddy ని ఎన్నుకోవడం అనేది kamareddy కి వచ్చినటువంటి పేరు, అక్కడున్న ప్రజల అదృష్టం. ఖచ్చితంగా ఇవాళ నూట పంతొమ్మిదిలో ఒకటిగా వెలుగొందడం, ఇలా kamareddy అంటే అక్కడ పనిచేసే అధికారులు కూడా హ్యాపీగా ఫీల్ కావడం జరిగింది. దాని credit goes to present C M Shri Revanth Reddy గారు, నెక్స్ట్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. దానికి మాత్రం డౌటే లేదు. ఇకపోతే నేను డబ్బు మద్యం లేకుండా అవినీతి రహిత నియోజకవర్గంగా ఏర్పాటు చేయాలని చెప్పి ప్రయత్నం చేసినాం. నమ్మకాన్ని పెట్టుబడిగా పెట్టి గెలవడానికి ప్రయత్నం చేసినాం. ఆ నమ్మకం కోసం ఆరు సంవత్సరాలు, ఐదున్నర సంవత్సరాలుగా ప్రజల్లో ఉన్నాం. ఒక ఆరు రోజులు తప్ప నేను హైదరాబాద్కి కూడా రాలేదు, కాన్స్టిట్యున్సీలో ఉన్నాను. కాబట్టి ఏ రోజైనా ప్రజలకు కష్టం వచ్చిందంటే క్షణంలో ఉండేవాడిని. ఇక ముందు కూడా అలాగే ఉంటాం, అలాగే నిలబడతాం అనేది నా ఆలోచన. కాబట్టి నమ్మకమే గెలిచింది అక్కడ. ఆ నమ్మకము వీళ్ళు చూరగొనలేకపోయినారు అనేది నా వాదన అంతే.
మీరు ఎక్స్పెక్ట్ చేశారా కేసీఆర్ మీద నిలబడుతున్నారు, అట్లాగే రేవంత్ రెడ్డి మీద పోటీ చేస్తున్నారు, వీళ్ళిద్దరినీ కాదని విజయం మిమ్మల్ని వరిస్తుంది అని మీరు ఎక్స్పెక్ట్ చేశారా?
వంద శాతం అండి. నేను గెలుస్తాను నమ్మకం ఉన్నది. నేను లేకుంటే నేను ఎందుకు అంత హ్యాపీగా ఉంటాను? నా ఏ సభనైనా చూడండి, నా ముఖంలో ఎంత ప్రశాంతత ఉన్నది, ఎంత హ్యాపీగా ఉన్నాం, నవ్వుతూనే ఉన్నాం. ఇప్పుడే ఇప్పుడన్నా కొంచెం స్ట్రెస్గా ఉన్నా కానీ అప్పుడు ఈ స్ట్రెస్ కూడా లేదు. ఎందుకంటే ఇది కొత్త బాధ్యత, ఎలా ఉంటుందో అనేది ఒక స్ట్రెస్ ఉంది, కానీ అది అది కూడా లేదు. కాబట్టి నేను హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాను నమ్మకం ఉంది, ప్రజల మీద నమ్మకం ఉన్నది. నేను అంత ఇంటిమేట్ అయ్యి ఉన్నాను, ఒక ఇంటి మనిషిలాగా ట్రీట్ చేసే పరిస్థితికి వెళ్ళాను కాబట్టి వంద శాతం కాన్ఫిడెన్స్ ఉంది. వీళ్ళిద్దరు రాకుండా ఇంకొక రికార్డు కోసం ప్రయత్నం చేసేవాడిని. ఏదో హైయెస్ట్ మెజారిటీ ఇన్ తెలంగాణ, ఇప్పటివరకు ఎవరు లేరు, రేపు పొద్దున రారు అనేటట్టు హరీష్ రావు గారిది కూడా బ్రేక్ చేయాలనే ఆలోచన ఉండే, కానీ అది జరగలేదు. వీళ్ళు రావడం వల్ల నాకు అనుకోని ఇమేజ్ వచ్చింది, అది నేషనల్ వైడ్ కూడా నాకు వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి thanks చెప్తున్నా. అలాగే నేను కూడా నమ్మకమే పెట్టుబడిగా పనిచేసినాం కాబట్టి ప్రజలు నన్ను గెలిపించారు, నమ్మిరు. ఇద్దరు ముఖ్యమంత్రులు ఓడిపోయినా ఎవరో ఒకరు ముఖ్యమంత్రిగా అవుతారు.
ఈ ఇద్దరు వ్యక్తులు ఓడిపోతే ఎవరో ఒకరు ముఖ్యమంత్రి అవుతారు అనేది ప్రజలందరికీ తెలుసు. తెలిసినా నా నాకు ఓటేసారంటే పెట్టుబడి నమ్మకమే కదా, అది జరిగింది.
కానీ అదే నియోజకవర్గంలో మద్యం, డబ్బు ఏర్లై పారుతున్న క్రమంలో మీరు తీసుకున్న లైన్ కూడా చాలా అహింస, చాలా సాఫ్ట్గా ఉంది. ప్రజలకి ఎలా దీన్ని తీసుకెళ్ళగలిగారు? ప్రజలు కూడా ఈరోజు ఎంత మభ్య పెడితే అంత మభ్యపడే పరిస్థితిలో ఉన్నారు. కానీ మీ లైన్ ఎలా ఆకర్షించారు?
లీడర్ కరెక్ట్ కానీ పబ్లిక్ కరెక్ట్ కాదు. ఇది ఫస్ట్ టా లైన్, ఇది ఇది నేర్చుకోవాలి అందరం. మోర్ ఓవర్ మీ ఫోర్త్ ఎస్టేట్ అయితే ఇది నేర్చుకోవాలి. Leader correct, public not correct. Public కానే గారు, లీడర్కి ఎక్కువ ఇస్తున్నాడు, వాళ్ళు అడగల, వీడి భయానికి ఇస్తున్నాడు, అభద్రతా భావానికి ఇస్తున్నాడు, గెలవనే ఆశతో ఇస్తున్నాడు, లంచం అలవాటు చేస్తున్నాడు తప్ప ప్రజలు అడగలేరు నాకేమిస్తామని. ప్రజలు నాకు ఇది ఇవ్వమని అడిగారా? ఒకవేళ ప్రజలు అడిగిందే ఇస్తే వీళ్ళు సరిపోతారా? అది కాదది. కాబట్టి కరెక్ట్ ఎవరు? అడగకుండా ఇచ్చి బ్రైబ్ని అలవాటు చేసింది leader. Leader correct, public correct కాదు. పబ్లిక్ ఫేర్గానే ఉన్నారు, నేను ఫేర్గా ఉన్నా కాబట్టి నాకు ఓటేశారు.
వెంకటరామరెడ్డి గెలుపుతో రాజకీయాల్లో ఒక కొత్త ప్రేరణ, ఒక కొత్త అర్థం తీసుకొచ్చే ప్రయత్నం ఏమైనా చేస్తారా? ఎందుకంటే చాలా రోల్ మోడల్గా మీ గెలుపు అందరినీ ఆకర్షిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఆ ప్రయత్నంలో భాగమే గెలుపనా. నేను ఆ ప్రయత్నం కోసమే ప్రయత్నం చేస్తున్నా ఇరవై సంవత్సరాలుగా. నాకు ప్లాట్ఫామ్ సరైంది దొరకలేదు, పోటీ చేసే అవకాశం రాలేదు, కాంగ్రెస్లో ఇబ్బందులు అయినాయి, ఏదో అయింది, ఏదో జరిగింది, గతం గురించి ఇబ్బంది లేదు. కానీ భారతీయ జనతా పార్టీ ఒక అవకాశం ఇచ్చింది రెండు వేల పద్దెనిమిదిలో. ఆ రోజు అనుకున్న రెండు వేల ఇరవై మూడులో నేను గెలవాలని ఆ రోజు నుంచి పనిచేస్తున్నాం. అప్పుడు పదివేలు కూడా రావనుకున్నాం, అదృష్టం కొద్దీ పదిహేను వేల ఆరు వందలు వచ్చినాయి, డిపాజిట్ రాలేదు. అయినా రెండు వేల ఇరవై మూడులో గెలుస్తానే పనిచేసాం. అలా అలాగే పనిచేసుకుంటూ వచ్చినాం, క్యాడర్ స్ట్రెంత్ చేసినాం, యాంటీ గవర్నమెంట్ ఎడ్యుకేషన్ చేసినాం, ఓటు పోలరైజేషన్ చూసినాం. ఇవన్నీ ఓటు పోలరైజేషన్ కావాలంటే ప్రజలకు కావలసినటువంటి కార్యక్రమాలు చేయాలి తప్ప అది ప్రజల్ని ముందట పెట్టి చేయాలి. లైక్ మాస్టర్ ప్లాన్ ఎక్కడ నేను కనపడను, ఏ టీవీలో కనపడలేదు. మీరు ఇంతమంది నన్ను ఇప్పుడే చూస్తున్నారు, కానీ వంద టీవీలు అప్పుడు కూడా వచ్చినాయి, కానీ ఎక్కడ కూడా నేను ఫేస్ ఇవ్వలేదు. నేను మాట్లాడినా నేను చెప్పాను. ఓ కొంచెం మీడియా కూడా ఈడైంది హెడ్ స్ట్రాంగ్ ఉన్నాడు అనుకున్నా. What ever that think, ఎవ్వరు ఏమనుకున్నా అల్టిమేట్ గోల్ మాత్రము డబ్బు మద్యం లేకుండా గెలవాలి. ఎథిక్స్ మోరల్ని పక్కన పెట్టద్దు. రాజకీయంగా కొత్త ఒరవడి తీసుకురావాలి, రాజకీయ మార్పు కావాలి. రాజకీయ మార్పు అంటే ఎమ్మెల్యే ఓడిపోవాలా, నేను గెలవాలా, పాత ప్రభుత్వంలో కొత్త ప్రభుత్వం, ఇది కాదు రాజకీయ మార్పు అంటే. రాజకీయ మార్పు అంటే ఎథిక్స్ మోరల్స్తోని డబ్బు మద్యం లేకుండా బ్రైబ్ అనేది పక్కన పెట్టి ఈ నిజాయితీతో గెలవాలనుకున్నాం, గెలిచాం. అది దానికి పెట్టుబడి మాత్రం నమ్మకం. ఆ నమ్మకం చూడుకోవడానికి ఐదున్నర సంవత్సరాలు కష్టం చేసినాం తప్ప ఎక్కడ ఎవరికి తప్పుడు సంకేతాలు ఇవ్వలేదు, ఎవరిని విమర్శించలేదు. అట్లంటే ఎలక్షన్లో ప్రతి ప్రతిపక్షములను తిట్టడమే లెక్క అని మాట్లాడుతున్నటువంటి సందర్భంలో నేను కేసీఆర్ గారిని కానీ రేవంత్ రెడ్డి గారు కానీ ఏమనలేదు. వాళ్ళు ఏం చేసినా bjp కార్యకర్తలు ఎవరు కూడా అడ్డం పోవద్దన్నారు. ముఖ్యంగా కార్యకర్తలు ఒక లీటర్ పెట్రోల్ తీసుకోకుండా, ఒక్కనాడు కూడా నాతో మందు దా మందు కోసం పైసలు అడగకుండా పని చేసిన ఆ కార్యకర్తలు ఉన్నారు చూడండి, వాళ్ళ కాళ్ళు మొక్కాలన్నా వాళ్ళతో గెలిపైంది ఇది. వాళ్ళు అంత నమ్మకంగా పనిచేస్తారు. అరే సంథింగ్ ఏదో చేస్తాడు, ఏదో చేస్తాడు, ఈయన దగ్గర ఉన్నది సంథింగ్ ఉన్నది అనుకున్నారు. ఏదున్నా నా దగ్గరికి వచ్చిన వ్యక్తిని పనిచేసే దిశగా మలిచిన తప్ప నేను తాగుడు బుక్కుడుకు అలవాటు చేయలేదు. క్యాడర్ అంటే cadre, cadre make a leader, leader క్యాడర్ను తయారు చేయదు, క్యాడరే లీడర్ను తయారు చేస్తుంది. ఇవన్నీ చూపించాలనుకున్నాం, ఇవాళ సక్సెస్ అయినాం, చాలా హ్యాపీగా ఉంది.
రెండు వేల ఇరవై మూడు సాధారణ ఎన్నికల్లో ఒక నూతన అధ్యాయాన్ని లిఖించారు, అది చరిత్ర. ఇప్పుడు వెంకటరామరెడ్డి చట్టసభల్లోకి వస్తున్నారు, ఎలాంటి పదవులు ఆశిస్తున్నారు?
పదవులు ఆశించాల్సిన అవసరం లేదన్న, పదవి తన పదవే వెతుక్కుంటూ వచ్చే పరిస్థితిలో ఎదగాలని అనుకుంటున్నా. పదవి కోసం పదవితో నేను ఎదిగే కన్నా నా ఎదుగుదలతోనే పదవి నన్ను నా దగ్గర రావాలని కోరుకునే వ్యక్తిని. కుర్చీ మీద కూర్చున్న వ్యక్తితోని కుర్చీకి విలువ రావాలి, కానీ కుర్చీ విలువతో ఆ మనిషికి విలువ రాస్తే ఆ మనిషి లెక్కలకు రాడన్న. కాబట్టి నేను ఆలో ఆశించింది ఆలోచించేది కూడా ఇదే. కాబట్టి ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్న రేవంత్ రెడ్డి గారి వల్ల కుర్చీకి విలువ రావాలా, కానీ కుర్చీలో కూర్చున్న రేవంత్ రెడ్డికి కుర్చీతో విలువ వస్తే ఆయన నిలబడలేడు. నేను అదే ఎమ్మెల్యే అనే పదవి వెంకటరమణారెడ్డికి శోభను తీసుకొచ్చే కన్నా ఎమ్మెల్యే పదవికి శోభ తీసుకురావాల్సింది వెంకటరమణారెడ్డి అని అనుకుంటున్నాను.
Thank you sir, thank you so much. అది పరిస్థితి. రాజకీయాల్లో ఒక నూతన ఒరవడి సృష్టించాను, ఒక నమ్మకాన్ని క్రియేట్ చేశాను, ఆ నమ్మకమే నన్ను గెలిపించింది అనే అంశం kamareddy లో bjp తరపు నుంచి గెలుపొందిన వెంకటరామరెడ్డి చెప్పుకొస్తున్నారు. ఖచ్చితంగా ప్రస్తుతం ఏర్పడిన ప్రభుత్వానికి సమయం ఇవ్వాలి, అయినా సరే వాళ్ళు ఏమైనా తప్పులు చేస్తే అప్పుడు విమర్శిస్తామనే అంశాన్ని వెంకటరామరెడ్డి చెప్పుకొస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.